No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన రెండు పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఒకటి వచ్చేసి పెరు బ్లాక్ నైటు, మరొకటి వచ్చేసి పెరువియన్ క్రాసు కాకి పెట్ట అనమాట. రెండు కూడా మంచి లైన్లో సంబంధించిన పెట్టలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టింది, ఇదైతే కన్నెపెట్ట, ఇది గుడ్లు పెట్టలేదని చెప్తున్నారండి. రెండు కూడా మంచి డబల్ బాడీలు, క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటికి సంబంధించిన అవుట్పుట్ కూడా చాలా బాగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ఇది వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టింది. అలాగే అడ్రస్ వచ్చేసి Guntur friends, Guntur town R T C colony నుండి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాస్ట్కి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు పెట్టలు కలిపి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పెట్టలు కలిపి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. ఇందులో లైట్గా లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అడ్రస్ వచ్చేసి గుంటూరు టౌన్ అండి, ఆర్టీసీ కాలనీ. బ్రదర్ పేరు వచ్చేసి రాజేష్ గారు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.